Hello friends, welcome back to our channel. I'm is mechanic Basha from Nellore. ఈరోజు మా వర్క్షాప్లో మేము ఈ షైన్ వెహికల్కి చైన్స్ ప్యాకెట్స్ అనేవి చేంజ్ అయిపోతున్నాము. సో మీ దగ్గర కూడా షైన్ వెహికల్ ఉంటే ఖచ్చితంగా ఈ వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. సో దీనికి ఏ విధమైన చైన్స్ ప్యాకెట్స్ అనేవి యూజ్ చేయాలి, కంపెనీ చైన్స్ ప్యాకెట్సా ఆర్ఎల్స్ రోలాన్ చైన్స్ ప్యాకెట్సా, సో ఈ రెండింటిలో ఏది యూజ్ చేయాలన్న దాని గురించి అయితే ఈ వీడియోలో నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, మీకు మంచి ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి అండ్ వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోవద్దు. అండ్ వీడియోలోకి వస్తే కస్టమర్ వచ్చేసి చైన్స్ ప్యాకెట్ చేంజ్ చేసుకోవడానికి కంపెనీ చైన్స్ ప్యాకెట్స్ తీసుకుని వచ్చారు. సో మనమైతే కస్టమర్కి చెప్పాము, సో కంపెనీ వద్దు అండ్ రోలాన్ కంపెనీ మంచిగా ఉంటాయని చెప్పేసి. సో రోలాన్ ఎందుకు ప్రిఫర్ చేస్తామంటే మీరు వీడియో ఎండ్ వరకు చూడండి, మీకు క్లియర్గా తెలుస్తుంది దానికి దీని డిఫరెన్సియేషన్. అండ్ మనము బ్యాక్ వీల్ ఓపెన్ చేసే ముందు గమనిస్తే ఏదైతే మనకి వీల్ ఉందో అది బెండ్ ఉంది. సో రీసెంట్గా కస్టమర్ ఏం చేశారంటే, సో బైక్ పంచర్ పడినప్పుడు అది ఓపెన్ చేయించారు. దానివల్ల అక్కడ బాగా తట్టడం వల్ల బాగా మనకి వీల్ అయితే బెండ్ అయితే వచ్చేసింది. సో ఈ అలాయ్ వీల్ బెండ్ ఉండడం వల్ల సో త్వరగా చైన్స్ ప్యాకెట్స్ అన్ని అరిగిపోతుంటాయి మళ్ళీ మళ్ళీ వేసిన. సో ఎందుకంటే మనకి కరెక్ట్గా వీల్ అనేది తిరగదు. సో ఇప్పుడు చూడండి, ఇది వచ్చేసి company chains packets. And company chains packets ఎందుకు వద్దంటున్నానంటే యాక్చువల్గా చైన్స్ ప్యాకెట్స్ కంపెనీవి చాలా త్వరగా అరిగిపోతాయి షైన్ వెహికల్స్కి. ఎందుకంటే చైన్ అనేది చాలా డెలికేటెడ్గా ఉంటుంది, సో కొంచెం మందంగా అనేది రాదు. అండ్ షైన్లో ఉండే ప్రాబ్లమ్స్లో ఇది ఒక ప్రాబ్లం అనమాట. చైన్స్ ప్యాకెట్స్ అనేవి త్వరగా పాడైపోతూ ఉంటాయి. అందుకని మనము దీనికి ఆల్టర్నేటివ్గా మనం యూజ్ చేసేవి రోలాన్ కంపెనీవి. సో లైక్ చాలామంది అడుగుతుంటారు, ఎప్పుడు మీరు ప్రీవియస్ వీడియోస్లో కంపెనీ ఐటమ్స్ మాత్రమే యూజ్ చేయమని చెప్తుంటారు కదా, సో దీనికి ఎందుకు మీరు కంపెనీ యూజ్ చేయట్లేదు, రోలాన్ కంపెనీ మాత్రమే ప్రిఫర్ చేయమంటున్నారని చెప్పేసి. యాక్చువల్గా రోలాన్లో టూ కైండ్ ఆఫ్ క్వాలిటీస్ ఉంటాయి, హెవీ క్వాలిటీ కూడా వస్తుందన్నమాట. సో రోలాన్ కంపెనీలో మనం వేసే దీనికి హెవీ క్వాలిటీ అండ్ కంపెనీ దానికి వస్తే మీకు ఒకటే క్వాలిటీ దొరుకుతుంది. సో ఆ క్వాలిటీ ఏంటంటే కొంచెము చైన్ అనేది థిన్గా ఉంటుంది, అంత మందంగా ఉండదు, కొంచెం సన్నగా ఉంటుంది. దీనికి ఏంటంటే రోలాన్లో కొంచెం హెవీది వస్తుందన్నమాట. సో హెవీది మీరు చైన్ వేసుకున్నప్పుడు కొంచెం మీకు లాంగ్ డ్యూరబిలిటీ ఉంటుంది. సో అందుకనే మనము రోలాన్నే ప్రిఫర్ చేస్తాము షైన్ వెహికల్స్కి. అండ్ ఈ చైన్స్ ప్యాకెట్స్ కాస్ట్ విషయానికి వస్తే కంపెనీ చైన్స్ ప్యాకెట్స్ కంటే కూడా రోలాన్ కంపెనీవి కాస్ట్ ఎక్కువ. అండ్ that durability కూడా రోలాన్కి ఎక్కువ ఉంటుంది, ఎందుకంటే హెవీ క్వాలిటీ వస్తుంది కాబట్టి. సో కాస్ట్ కూడా అదే విధంగా తీసుకుంటారు. కంపెనీ ఐటమ్ కొంచెం తక్కువే ఉంటుంది cost when compare to Rollon. And అదేవిధంగా హోండా కంపెనీకి సప్లై చేసేది డైమండ్ కావచ్చు, లేకపోతే రోలాన్ కూడా కావచ్చు. సో రెండిట్లో ఏదో కంపెనీ సప్లై అయితే చేస్తూ ఉంటుంది హోండా కంపెనీకి కూడా. కాకపోతే దాని క్వాలిటీకి హెవీ క్వాలిటీకి కొంచెం డిఫరెన్సియేషన్ ఉంటుంది కాబట్టి ఆ ప్రైస్లో మనం వేరియేషన్ కూడా గమనించవచ్చు.
సో అందుకని చెప్పేసి మనము ఎక్కువగా ఈ షైన్ వెహికల్స్కి ఈ రోలాన్ చైన్స్ ప్యాకెట్సే ప్రిఫర్ చేస్తూ ఉంటాము. సో కొంచెం కాస్ట్ ఎక్కువైనా కూడా ఈ రోలాన్ కంపెనీ చైన్స్ ప్యాకెట్స్ అనేవి మంచిగా ఉంటాయి. సో నా ప్రీవియస్ వీడియోస్లో మీరు గమనించినట్లయితే మనము ఒక కేటీఎం వెహికల్కి కూడా మనం రోలాన్ కంపెనీకి సంబంధించిన చైన్స్ ప్యాకెట్సే వేసాము. సో ఇప్పుడు అనేది దీనికి చైన్స్ ప్యాకెట్ ఇన్స్టాల్ అయితే చేస్తున్నాము. అండ్ చూడండి హెవీ క్వాలిటీ ఎలా వచ్చిందో. దట్టు మీకు చైన్స్ ప్యాకెట్స్ అనేవి ఎక్కువగా మీకు పోయేది ఈ బ్యాక్ వీల్లోనే. లైక్ ఏదైతే టీత్స్ ఉన్నాయో అవి అరిగిపోయినప్పుడు మీకు చైన్స్ ప్యాకెట్స్ అనేది బాగా నాయిస్ అయితే చేస్తూ ఉంటుంది, సౌండ్ వస్తుంటుంది అండ్ స్లిప్ అయిపోతుంటుంది కూడా. లైక్ ఎక్కువగా అరిగిపోయినా అంటే ఆ టీత్స్ అనేవి స్లిప్ అయిపోవడం వల్ల మీకు బైక్ అనేది కట్ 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 అని చెప్పేసి సౌండ్ అయితే చేస్తూ ఉంటుంది. ఓకేనా? సో ఇప్పుడు దీనికైతే ఫిక్స్ అయితే చేసేసాము. అండ్ అదేవిధంగా దీనికి మనము ఆ బ్యాక్ సైడ్ డ్రమ్ రబ్బర్స్, అదేవిధంగా బ్రేక్ షూస్ కూడా కొత్తవి అనేవి వేసేసాము. అండ్ ఎందుకంటే మనము బ్యాక్ వీల్ అనేది ఎప్పుడో ఒకసారి లైక్ ఓపెన్ చేస్తుంటాము. లైక్ ఇన్ కేస్ పంచర్లు పడినప్పుడు లేకపోతే ఇలాంటి చైన్స్ ప్యాకెట్స్ చేంజ్ చేయాల్సినప్పుడు ఓపెన్ చేస్తుంటాం. కాబట్టి వన్స్ మీరు ఆ బ్రేక్ షూస్, డ్రమ్ రబ్బర్స్ కూడా ఒకసారి చెక్ చేసుకుని ఇన్ కేస్ బాగలేకపోతే వాటిని కూడా రీప్లేస్ చేసుకోండి. ఓకేనా? అండ్ ఇప్పుడు దీనికి మనము కంప్లీట్గా వేసాము. ఇప్పుడు బ్రేక్ క్యామ్ అని సెట్ చేస్తున్నాము. బ్రేక్ క్యామ్ మనకి కావాల్సినట్టుగా అడ్జస్ట్మెంట్ అనేది చేసుకోవచ్చు యాజ్ పర్ your convenient, కొంచెం బ్యాక్ అయినా కొంచెం ముందరికైనా. సో కరెక్ట్గా మనకి బ్రేక్ పడే విధంగా దీన్ని అడ్జస్ట్మెంట్ అయితే చేసుకోవచ్చు ఈ బ్రేక్ క్యామ్ని. అండ్ దీన్ని కంప్లీట్గా మనము చైన్స్ ప్యాకెట్స్ అనేవి ఇన్స్టాల్ అయితే చేస్తున్నాము. అండ్ ఫ్రంట్ చూడండి, సో ఆయిల్ డస్ట్ అనేది ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే అక్కడ మనకి ఆయిల్ అనేది లీక్ అయినప్పుడు మట్టితో కలిసినప్పుడు కొంచెం ఎక్కువ డస్ట్ ఫామ్ అవుతుంది. చూడండి నేను చెప్పిన ఈ చైన్ క్వాలిటీ ఎలా ఉందో. ప్రీవియస్గానే లైక్ కంప్లీట్గా గ్రీజింగ్ అయితే చేసి రోలాన్ కంపెనీ వాడు అయితే దాంట్లో ప్యాకింగ్లో ఇచ్చేస్తున్నాడు. సో దానికి మళ్ళీ సపరేట్గా గ్రీజింగ్ అవసరం లేదు. అండ్ ఇక్కడ చూడండి ఆయిల్ అనేది డర్టీ ఎంత ఉందో. సో ఇక్కడ మనం పెట్రోల్తో నీట్గా క్లీన్ చేసుకోవాలి. అండ్ వన్స్ పెట్రోల్తో క్లీన్ చేసిన తర్వాత దీన్ని ఇదే విధంగా పెట్టేసి వాటర్ వాష్ కూడా హెవీ ప్రెషర్తో ఇక్కడ మనం వాష్ చేయించినట్లయితే చాలా నీట్గా వచ్చేస్తుంది. అండ్ కస్టమర్ ఏంటంటే తర్వాత వాటర్ వాష్ చేయించుకుంటా అన్నారు ఆయన దగ్గరుండి. సో జస్ట్ మనం ఇక్కడ క్లీన్ చేసి కస్టమర్కి అయితే బైక్ అనేది డెలివరీ ఇస్తాము. సో ఆయన అనేది దగ్గరుండి వాటర్ వాష్ కూడా చేయించుకుంటా అన్నారు. చూడండి ఇక్కడ క్లీన్ చేసే కొద్దీ డస్ట్ అనేది ఎలా బయటపడుతుందో. సో వన్స్ ఇక్కడ మనము పెట్రోల్ నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత ఈ చిన్న వీల్ని ఇక్కడ మనము ఫిక్స్ అనేది చేసుకుంటున్నాము. అండ్ కొన్ని బైక్స్లో మనకి ఈ ఫ్రంట్ వీల్ కూడా మనకి డ్యామేజ్ అవుతుంటుంది. ఇన్ కేస్ చైన్ అనేది బాగుండి లైక్ బ్యాక్ వీల్ కూడా బాగుండే పెద్ద వీలు, సో ఈ చిన్న వీల్ కూడా మనము మార్చుకోవచ్చు.
సో ఇప్పుడు దీనికి మనము చైన్ స్ప్రాకెట్స్ వేయాలంటే షైన్ వెహికల్స్కి స్టే అంతా ఓపెన్ చేయాల్సిన అవసరం లేదు, ఎఫ్జెడ్ వెహికల్స్ లాగా. సో దీనికి లాక్ సిస్టమ్ ఉంటుంది. సో ఈ చైన్లో లాక్ అనేది ఎక్కడ ఉంటుందో కరెక్ట్గా చూసి దాన్ని ఓపెన్ చేసుకుని ఫిక్స్ అయితే చేసుకుంటే సరిపోతుంది. అండ్ చైన్ అడ్జస్ట్మెంట్ విషయానికి వస్తే కరెక్ట్గా ఎంత అడ్జస్ట్మెంట్ కావాలో అంత అడ్జస్ట్మెంట్ అనేది చేసేసుకుంటే మనకి చైన్స్ ప్యాకెట్స్ అనేవి కంప్లీట్గా రెడీ అయిపోతాయి. సో ఇప్పుడు దీన్ని మనము ర్యాంప్ నుంచి కిందకి దింపి ట్రయల్ అయితే వేస్తామన్నమాట. సో దీన్ని ఖచ్చితంగా డాడీనే ట్రయల్ వేస్తారు. సో లైక్ కస్టమర్ మనకి లాయల్ కస్టమరు. సో నాన్నగారు దాన్ని ట్రయల్ వేస్తేనే ఆయన సాటిస్ఫై అవుతారు. ఆయన చెప్పిన తర్వాతనే ఆయన వెహికల్ అనేది డెలివరీ తీసుకోవడం జరుగుతుంది. సో మీరు కూడా మీ బైక్ లేకపోతే స్కూటీ సర్వీస్ చేయించుకోవాలంటే మన వర్క్షాప్ని అయితే విజిట్ చేయండి. మన వర్క్షాప్ అడ్రస్ వచ్చేసి Babu auto works, opposite hotel Riyaz, Nellore. Contact number అయితే నేను బయోలో ఇచ్చాను, కాంటాక్ట్ అయితే చేయండి. Thank you for watching. Signing.